ఇలాగేనంట ఒకసారి ఒక ఒక ఒకచోట వాక్యం చెప్పి ఆ వాక్యం చెప్పిన తర్వాత వాళ్ళు అన్నారంట అయ్యా మా ఇంటికి ఒక్కసారి అడుగుపెట్టి చిన్న ప్రార్థన చేసే తల్లి కోరుకుందంట ఆ తల్లి కోరుకుంటే సరే అని చెప్పి ఆ శావకుడు ప్రయాస మీద ఇప్పుడు ఈ సమయంలో తల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలా అని అనుకుంటూనే వెళ్తున్నాడంట వెళుతూ వెళుతున్నాడు కానీ ఇల్లు అలా గదులు అడుగు పెట్టగానే చక్కటి చల్లటి గాలి తగిలిందంట అనుకున్నాడంట ఆహా ఎంత చల్లగా ఉంది ఇల్లు ఎంత బాగుంది ఇల్లు అనుకుని ఇంట్లో అడుగు పెడితే అయ్యా కూర్చోండి అన్నారు చక్కటి సోఫా ఆ సోఫాలో కూర్చుంటే ఎంత విశ్రాంతిగా ఉందో అనుకున్నాడంట చల్లటి గాలి తగులుతుంది చల్ చక్కగా కూర్చోడానికి సీటు మెత్తగా ఉంది ఇంత బాగుండే బయటికి అన్నాడంట ఆ తల్లితో అమ్మా దేవుడు మిమ్మల్ని ఎంతగా ఆశీర్వదించాడమ్మా ఎంత చల్లగా ఉంది మీ ఇంట్లో ఎంత నెమ్మదిగా ఉందంటే ఆమె ఎంత అయ్యా ఇల్లే చల్లగా ఉంది మనుషుల్లో ఎవరు చల్లగా లేవు ఇల్లు మాత్రమే చల్లగా ఉందయ్యా మనుషుల్లో మాకు సమాధానం లేదు నా బిడ్డలు బిడ్డలో పుట్టిన బిడ్డలు అమ్మా తిన్నావా అని పలకరించి మేమందరం కలిసి కూర్చొని బోన్ చేసి మూడు సంవత్సరాలు అయిందయ్యా మూడు సంవత్సరాల నుంచి ఎవరి పని వాళ్ళదే వాళ్ళ దారిని వాళ్ళు వెళ్తారు నా దారిని నేనేం వెళ్తాను ఇదిగో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు నా పని నేను చేసుకుంటాను ఒకరికొకరికి సమాధానం లేదు ఇల్లు అయితే విశాలంగా ఉంది అయితే చల్లగా ఉంది ఇల్లు అయితే ప్రశాంతంగా ఉన్నట్లుగా కనబడుతుంది కానీ మా హృదయాల్లో ప్రశాంతత లేదయ్యా మా ఇంట్లో సమాధానం లేదయ్యా అని ఇవన్నీ బాధ అంతా చెప్పుకుంటుంటే ఆ విన్నటువంటి సేవ గడపడంటా దీనికి ఇంత సమృద్ధి కలిగిన కుటుంబంగా ఇంత బాధ వీరి గుండెల్లో ఉందా పైకి బాగానే ఉంటామండి మనందరం ఏ బాధ లేని వాళ్ళలాగా అద్దెకు తెచ్చుకున్న నవ్వు ముఖాన్ని పెట్టుకొని నాకేం బాధలు ఉన్నాయి అని అనుకుంటుంటాం కానీ హృదయంలో ఎంత బాధపడుతున్నారు కుటుంబంలో ఎంత వేదన పడుతున్నారో అది మీకు అర్థమవుతుంది అది దేవుడు చూస్తున్నాడు దేవునికి అర్థమవుతుంది ఈ రోజుని ఈ మాటలు వింటున్న మనందరి జీవితంలో మా చాటన చాటున మీరు నివాసం చేయగలిగితే సర్వశక్తిని నీడను మీరు విశ్రమించగలిగితే ఈ రోజు నుంచి మీ ఇంట్లో సమాధానం ఊరేకపోతుంది మీ ఇంట్లో విశ్రాంతి కలిగిన నెమ్మది కలిగిన కార్యాలు మీరు చూడ చూచేటట్లు ప్రభు కార్యాలు జరిగించను కాక ఆయన రెక్కల నీడకి రావాలండి ఆయన రెక్కల నీడకు వస్తే విశ్రాంతి ఆయన రెక్కల నీడకొస్తే నెమ్మది ఆయన రెక్కల నీడకొస్తే మీ కుటుంబంలో సమాధానం ప్రతిరోజు దేవుడు దయచేయను గాక చాలా మాటలు ఉన్నాయి నేను క్లుప్తంగా ముగిస్తున్నాను డబ్బు ఉంది ఇల్లు చక్కగా ఉంది అన్నీ ఉన్నాయి ఏ పంపు తిప్పితే ఆ నీళ్ళు వస్తున్నాయి వేడి నీళ్ళు కావండి వేడి నీళ్ళు చన్నీళ్ళు కానుండే చన్నీళ్ళు ఏ ఇంట్లోకి వెళ్ళినా టీవీలు ఉన్నాయి ఏ గదిలోనైనా డబ్బుల కట్టి బెడ్లు చక్కటి పరుపులు ఉన్నాయి కానీ నెమ్మది లేకపోతే ఏం లాభం సమాధానం లేకపోతే ఏం ప్రయోజనం ప్రభు కోరుకుంటున్నాడు మీరు మీ కుటుంబాలు సర్వశక్తిని నీడని విశ్రాంతి మార్చబడుదురు కాక విస్తారమైన వాక్యం కాదండి ఒకే ఒక్క మాట మీకు హృదయాల్లో నాటపడాలని కోరుకుంటున్నాను మీరు సర్వశక్తిని నీడను విశ్రమిస్తే ఆ సర్వశక్తిని నీడలో మీకు ప్రతిరోజు నెమ్మది కలగపోతుంది మీకు ప్రతిరోజు విశ్రాంతి కలగబోతుంది మీరు అడుగుబెట్టు ప్రతి స్థలములో దేవుడు ఆమె చెప్పండి ఆ విధమైన కార్యాలు మీ జీవితాల్లో జరిగేటట్లుగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను గాక